చేసిండు గత ప్రభుత్వం. కావున ఇప్పుడు ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి సార్ సార్ వారు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇస్తున్నాం మేము అధికారులకు మొత్తం. భట్టి విక్రమార్క సార్ కానీ ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం ఐఏఎస్ల కమిటీ ఐదు మందిని వేసి నియమించింది. ఈ ఐదు మంది కమిటీలో మా మాకు న్యాయం జరగాలని, ఎందుకంటే మా అమ్మకు వన్ ఇయరే ఉంది సార్. అరవై ఏళ్ళు వన్ మా అమ్మకు సర్వీస్ బుక్ ప్రకారం వన్ ఇయర్లో రిటైర్మెంట్ అవుతుంది. అంటే కేసీఆర్ సార్ ఇచ్చిన జీవో ప్రకారం మా అమ్మకి ఎంప్లాయీ ఎంప్లాయీ వచ్చింది మిషన్ భగీరథ హెల్పర్గా. కానీ మా అమ్మకు వన్ ఇయర్ ఉంది సార్. ఈ వన్ ఇయర్లో మాకు ముగ్గురు కూతురు సార్. నేను మా అమ్మ మా అమ్మ బదులు నేను గత పదహైదు నుంచి ఈ రెవెన్యూ శాఖలో విధులు చేసుకుంటూ వస్తున్నాం. గ్రామానికి పట్టుకొమ్మ లాంటి వాళ్ళం మేము. విఆర్ఏ లేకపోతే ఈ గ్రామాలే లేవు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ లేవు, వెన్నుముక లాంటి వాళ్ళం మేము గ్రామానికి రెవెన్యూ శాఖ. కాబట్టి మాకు తీరని అన్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం సారు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సార్ గారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటాము. ఎందుకంటే మాకు ముగ్గురు కూతురు ఉన్నారు సార్. ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా ఐదు ఐదేళ్ళ సర్వీస్ ఉంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఎలానైనా బెనిఫిట్స్ ఉండి అన్ని అవైలబుల్స్ వస్తాయి. ఒక పది లక్షలు ఐదు లక్షలు వస్తాయి. వాటి ద్వారా ఏమైనా జీవనోపాధి పొందగలుగుతాం.